మీకు రేట్లు కూడా చూపిస్తా చూడండి ఒకసారి. చేప సైజు ఇదైతే థర్టీ, ఇది ఫిఫ్టీ అంట, ఇది ఎయిటీ రూపీస్, ఇది హండ్రెడ్, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. పెద్దగా ఉన్నాయి, అది టూ హండ్రెడ్. సో అయితే చెప్పాను కదా, ఇక్కడ చేపలు డ్యాంలో బట్టి వెంటనే మనకి ఇక్కడనే ఫ్రై చేసి ఇస్తారని. ఆల్రెడీ మనం ఒకటి ఆర్డర్ ఇచ్చినాము, ఆయన ఫ్రై చేస్తున్నాడు. డ్యామ్ బ్యాక్ సైడ్ అయితే వ్యూ ఎంత బాగుంది చూడండి, అదిరిపోయింది కదా. Hello friends, welcome back our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చిన సింగూర్ డ్యామ్. ఈరోజు అయితే సింగూర్ డ్యామ్ వచ్చిన మీ అందరు చూపించాలని. ఇప్పుడు మనమైతే డ్యామ్ బ్యాక్ సైడ్ ఉన్నాము. గేట్లు అయితే మొత్తం ప పదిహేడు గేట్లు ఉన్నాయి, కానీ ప్రజెంట్ స్టోరేజ్ ఎక్కువ లేదట. స్టోరేజ్ ఎక్కువ లేకపోయేసరికి వాటర్ అయితే ఇడవలేరు. డ్యామ్ బ్యాక్ సైడ్ అయితే వ్యూ ఎంత బాగుంది చూడండి, అదిరిపోయింది కదా. ఆల్రెడీ వర్షం పడుతుంది కొంచెం కొంచెము. ఆ వర్షంలో చూడనీకి ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ డ్యామ్ దగ్గర. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ డ్యామ్లో పట్టిన చేపలు వెంటనే మనకు ఇక్కడనే ఫ్రై చేసి ఇస్తారు అన్నట్టు. వెంటనే వాళ్ళే each K G hundred rupees or one fifty rupees. అక్కడికి మనం వెళ్ళి తెలుసుకుందాం ఎంత ఉందో.
సిక్స్టీ ఉన్నాయి ఇంట్లో eighty, one twenty, two fifty, one twenty.
అయితే చెప్పాను కదా, ఇక్కడ చేపలు డ్యామ్లో బట్టి వెంటనే మనకి ఇక్కడనే ఫ్రై చేసి ఇస్తారని. ఆల్రెడీ మనం ఒకటి ఆర్డర్ ఇచ్చినాము, ఆయన ఫ్రై చేస్తున్నాడు. అయితే చేపలు కేజీ లెక్క కాదట అన్న చెప్పిండు, మరి నాకు తెలియదు కానీ పీసు అంటే చేప సైజుని బట్టి రేటు ఉంది. థర్టీ నుంచి థర్టీ ఫిఫ్టీ ఉంది, ఎయిటీ ఉంది, వన్ ట్వంటీ ఉంది, టూ హండ్రెడ్ ఉంది. అలా అంటే చేప సైజుని బట్టి ఇక రేట్లు ఉన్నాయి. సో మనం అంటే బార్గింగ్ చేస్తే ఇస్తుండొచ్చు, తెలియదు, ఒకసారి అడిగి చూసుకుందాం. మీకు రేట్లు కూడా చూపిస్తా చూడండి ఒకసారి. చేప సైజు ఇదైతే థర్టీ, ఇది ఫిఫ్టీ అంట, ఇది ఎయిటీ రూపీస్, ఇది హండ్రెడ్, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. పెద్దగా ఉన్నాయి, అది టూ హండ్రెడ్. సో ఇలా చేప సైజుని బట్టి ఇక్కడ రేట్లు ఉన్నాయి. మనమైతే ఈ అన్న దగ్గర ఆర్డర్ ఇచ్చినాం, అయిపోయింది ఆర్డర్. ఫ్రై చూడండి ఒకసారి, ఫ్రై చాలా బాగా చేస్తారు, ఉల్లిగడ్డలు కోసిస్తారు. ఎక్కడికి వెళ్ళి మనం డైరెక్ట్ ఇక్కడనే తినవచ్చు. బోన్లెస్ అంటే బోన్ కూడా తీసేసి ఇస్తారు. అయితే ఈ డ్యామ్ దగ్గర పవర్ ప్లాంట్ కూడా ఉన్నది, హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్లాంట్. ఈ పవర్ ప్లాంట్లో రెండు యూనిట్లు ఉన్నాయి, సెవెన్ పాయింట్ ఫైవ్ మొత్తం ఫిఫ్టీన్ మెగావాట్ పవర్ జనరేషన్ చేస్తారట వాటర్ స్టోరేజ్ ఫుల్ అయినప్పుడు. వెనకాల చూపిస్తాను చూడండి పవర్ హౌస్, ఇక్కడ సబ్ స్టేషన్, అది వచ్చేసి పవర్ హౌస్. ఆ ఫిఫ్టీన్ మెగావాట్లో సగం సెవెన్ పాయింట్ ఫైవ్ మెగావాట్ జహీరాబాద్కి, సెవెన్ పాయింట్ ఫైవ్ మెగావాట్ జోగిపేటకి సరఫరా చేస్తారంట. చెప్పాను కదా పవర్ హౌస్ అని, హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్లాంట్, అది దానికి సంబంధించిన సబ్ స్టేషన్ ఇది. మొత్తం ఇక్కడ ఫిఫ్టీన్ మెగావాట్ పవర్ ప్రొడక్షన్ చేస్తారంట, ఏది వాటర్ ఫ్లో ఎక్కువైనప్పుడు. ఇక్కడ చాలామంది ఎనీ టైం వస్తూనే ఉంటారు. అయితే ఇంత ఇంతకుముందు అక్కడ మన గేట్స్ ఉంటాయి కదా, ఆ గేట్ల దగ్గర దాకా పోనిస్తుండేనట. బట్ ఇప్పుడు గేట్ పెట్టేసారు, పోనీయట్లేదు. ఇప్పుడు నార్మల్గా మనం ఇక్కడ వెళ్ళి చూడాలి, పైనకి వెళ్ళి చూడనీకైతే చాలామంది వస్తుంటారు చూడండి. ఇది డ్యామ్ మొత్తం.
ఇక్కడ డ్యామ్ కింది సైడ్ వ్యూ చూడండి. అక్కడ పవర్ హౌస్, సబ్ స్టేషను. బండ్లు అయితే ఇక్కడ పెట్టుకుంటారు. ఇక్కడ పెట్టుకుని ఇలా ఎక్కుతారు. కొంచెం జాగ్రత్త ఎక్కాలి. ఎక్కేటప్పుడు ఇదైతే కింద జారి పడతాము చూసుకోకపోతే. వర్షాకాలం వస్తే మాత్రం. గ్రీనరీ చూడండి ఎలా ఉందో. అసలు ముఖ్యంగా ఈ సింగూర్ డ్యామ్ ఇక్కడ కట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మన హైదరాబాద్కు తాగునీటి కోసం అట, మంచినీటి సరఫరా కోసం కట్టారు. ఇదైతే మంజీరా నది పైన, మన గోదావరికి ఉపనది మంజీరా నది అంటే ఆ మంజీరా నది పైన ఈ డ్యామ్ని అయితే కట్టిర్రు. డ్యాము స్టార్టింగ్ అయితే నైన్టీన్ సెవెంటీ నైన్లో స్టార్ట్ చేశారంట. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నైన్టీన్ నైంటీ ఎయిట్ అయిందని మామూలుగా నేను నెట్లో చూశాను. డ్యామ్ మొత్తం స్టోరేజ్ అయితే twenty nine point nine T M C water ఇక్కడ డ్యామ్లో స్టోరేజ్ చేస్తారంట. దాదాపుగా ఒక ఇయర్కి ఒక టెన్ టీఎంసీ వాటర్ హైదరాబాద్ మంచినీటి కోసము సరఫరా చేస్తారంట పైప్ లైన్ ద్వారా. చూడండి ఒకసారి డ్యామ్ మొత్తం విజువల్ చూపిస్తాను మీకు. చూడండి, చాలా అంటే చాలా పెద్ద ఉంది కదా. ఇంకా వాటర్ అయితే ఫుల్ స్టోరేజ్ కాలేదు. ఇంకా ఫుల్ స్టోరేజ్ అయితే మామూలుగా ఉండదు. అలలు ఎలా వస్తున్నాయి చూడండి. వీలుంటే మాత్రం రండి, మన మెదక్కి హైదరాబాద్కి దగ్గరనే ఉంటుంది, చాలా బాగుంటుంది. మన మెద మన మెదక్ నుంచి అయితే sixty three sixty two sixty five kilometres వస్తుంది సింగూర్ డ్యాము. హైదరాబాద్ నుంచి అయితే ఎయిటీ టు నైంటీ కిలోమీటర్స్ వస్తుంది. దగ్గరనే కాబట్టి, నియర్ బై కాబట్టి చూడండి, చాలా పెద్ద ఉంటుంది. చూడనీకైతే చాలా బాగుంది. వర్షాకాలం రండి, వర్షాలు బాగా పడి వాటర్ ఫ్లో ఎక్కువైపోయింది, గేట్లు ఎత్తారంట, గేట్లు అవుట్లో అవుట్ ఫ్లో ఎక్కువ వెళ్తుంది అన్నప్పుడు రండి, చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ మనం బోటింగ్ కూడా అవైలబుల్ ఉందన్నారు. అయితే పర్ ఈచ్ క్యాండిడేట్కు ఎంత ఎంతనో కొంత తీసుకొని మామూలుగా కొంచెం ఇట్లా మిడిల్ దాకా తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తారని అంటే వీడియోలలో చూసిన నేను కూడా చూసి వచ్చినా, కానీ ఇక్కడ ప్రజెంట్ అయితే అవైలబుల్ లేదు. మళ్ళీ ఆ గేట్ల దగ్గర కూడా పోనీయట్లేదు, ఎందుకో ఎప్పుడు ఏదో యాక్సిడెంట్ జరిగిందట, సో అందుకోసం లోపలికి కూడా పోనీయట్లేదు. అయితే డ్యామ్ విశేషం అయితే ఇది, డ్యామ్ విషయాలు చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ డ్యామ్ దగ్గర ఒక స్మాల్ పార్క్ కూడా ఉన్నది, తెలంగాణ టూరిజం అని బోర్డు ఉన్నది కదా. సో ఇది చిన్న పార్కు. ఇక్కడ టికెట్ అయితే ఈచ్ పర్సన్కి ట్వంటీ రూపీస్ టికెట్ ఉంది. మనం ఏమైనా తిననీకి తెచ్చుకున్నప్పుడు అక్కడ డ్యామ్ దగ్గర తినరాదు, కానీ ఇక్కడ పార్క్లోకి వచ్చి హాయిగా మనం ఇక్కడ కూర్చోనికి బాగున్నాయి, ఇక్కడ తినొచ్చు. పార్కులో చిన్నపిల్లలు కూడా ఎవరన్నా మన చిన్నపిల్లలు కూడా వస్తే ఆడుకొని కూడా ఉయ్యాలలు అలాంటివి ఉన్నాయి చూడండి, ఉయ్యాలలు కూడా ఉన్నాయి. చాలా మంచిగా ఉన్నది పార్క్ అయితే, గ్రీనరీగా ఉంటుంది. నేను ఇందాక చూపించాను కదా మన వీడియో స్టార్టింగ్లో బ్యాక్ సైడ్, మన డ్యామ్కి బ్యాక్ సైడ్ అని. సో అది ఇక్కడ నుంచి ఇక్కడ పార్క్లో లోపల నుంచే వెళ్ళొచ్చు, పార్క్ లోపల నుంచి అయితేనే అక్కడ వెళ్ళడానికి బాగుంటుంది. అయితే ఇంకో విషయం మర్చిపోయినా చెప్పడం, అయితే ఈ వాటరు మంజీరా నది కదా, ఏది మన గోదావరికి ఉపనది. అయితే ఇవి డైరెక్ట్ వెళ్ళి గోదావరిలో కలుస్తాయి. ఎట్లెట్లు వెళ్తాయి అంటే ఫస్ట్ సింగూరు, ఈ సింగూరులో ఫుల్ అయిన తర్వాత వదిలేస్తారు కదా, సింగూరు నుంచి ఇట్లా మెల్లగా ఇటు సైడు ఇటు సైడ్ వెళ్ళి మన ఇక్కడ సంగారెడ్డి దగ్గర మంజీరా డ్యామ్ అని ఉంది, మంజీరా డ్యాంలో స్టోరేజ్ అవుతుంది. అక్కడ నుంచి ఎక్కువైన తర్వాత వదిలితే మన ఏడుపాయలు చాలామందికి ఐడియా ఉంటుంది. ఏడుపాయల నుంచి ఏడుపాయల మీదుగా అలా అలా వెళ్ళి నిజాం సాగర్ డ్యామ్, ఏది నిర్మల్ దగ్గర ఉంది, నిజాం సాగర్ డ్యాంలోకి వెళ్తాయి. అక్కడ డ్యామ్ ఫుల్ అయిన తర్వాత అక్కడ నుంచి వదిలితే అలా వెళ్ళి గోదావరి ఎక్కడ అంటే మన పోచంపాడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అంటాం కదా, అక్కడ కలుస్తాయి. అక్కడ నుంచి గోదావరి వాటర్ వెళ్ళి డైరెక్ట్ సముద్రం బంగాళాఖాతంలో కలిసిపోతాయి. సో ఇక్కడ నుంచి వాటర్ అట్లా అట్లా వెళ్తాయి అన్నట్టు, అక్కడ దాకా వెళ్తాయి అన్నమాట. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు మంచి సపోర్ట్ ఇస్తే మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ బాగుంటే ఇంకా చాలా వీడియోలు తీయాలనిపిస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.